సరిగా రాములు గారు రాములు గారు రాష్ట్ర స్థాయి గేమ్ మన దగ్గర తీసుకొచ్చి చక్కగా ఆడించి మహబూబ్నగర్ జిల్లా పేరు రాష్ట్ర స్థాయిలో మారుమోగే విధంగా ఈరోజు మన పాఠశాల ఆవరణలో కనిపించడం జరిగింది నేను అనుకుంటున్నా. ఎందుకంటే చక్కని పర్ఫార్మెన్స్ దాదాపు పది జిల్లాల్లో గెలిచి మనం పైకి రావడం జరిగింది. ధన్యవాదాలు ఉన్నారు వారికి. అందుకే సెకండ్ ప్రైజ్ వరకు వచ్చారు. ఈ ఓటమి ఓటమి కాదు నాన్న, మనం గెలిచినట్టే అనుకోవాలి. ఎస్, నెక్స్ట్ ఎవరు వస్తున్నారు? ఇంకోసారి ఇంకోసారి జోర్ సే బోలో. గుడ్.
జగన్మోహన్ గౌడ్ గారు కూడా
నా పేరు చందవీరయ్య, జిల్లా volleyball association Mahabubnagar organising secretary.
రాష్ట్ర అధ్యక్షులు దుమ్మర్ల నిరంజన్ గారు కూడా వేదికపైకి రావాలి.
ఈరోజు అరవై తొమ్మిదవ state level girls volleyball championship తిరుమలాపూర్లో జరిగింది. ఈ ఛాంపియన్షిప్లో మహబూబ్నగర్ జిల్లా విజయం సాధించినందుకు ఎంతో గర్వపడుతున్నాం వాలీబాల్ అసోసియేషన్ తరఫున. ముఖ్యంగా ఏంటంటే ఇటువంటి క్రీడలు గ్రామస్థాయి గ్రామాల గ్రామస్థాయి లోపలనే జరిగితే గ్రామంలో ఉన్న క్రీడాకారులు, బాలబాలికలు ఎదగడానికి అవకాశం ఉంటుంది. మహబూబ్నగర్కు వాలీబాల్ మంచి చరిత్ర ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ ఎస్జిఎఫ్ దాంట్లో గతంలో రాజాపూర్లో జరిగినటువంటి బాయ్స్ టీం విన్నర్స్ అయింది. ఇప్పుడేమో తిరుమలాపూర్లో జరిగిన స్టేట్ లెవెల్ ఛాంపియన్షిప్ ఇక్కడ తిరుమలాపూర్లో జరుగుతుంది. ఇక్కడ గవర్నమెంట్ హై స్కూల్లో ఇక్కడ గర్ల్స్ విజయం సాధించిండ్రు. ఇది ఎంతో మహబూబ్నగర్కి ఎంతో పేరు తెచ్చినది. ఇంతవరకు గర్ల్స్ ఎప్పుడు కూడా స్టేట్ ఛాంపియన్షిప్ విన్ కాలేదు. అందుకొరకే మేము ఎంతో వాలీబాల్ అసోసియేషన్ నుంచి ఎంతో గర్వపడుతున్నాము. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, లేకుంటే శివసేనారెడ్డి గారు కానీ వారు ప్రోత్సాహంతో మాట్లాడినారు కనుక ఇది ఎంతో స్ఫూర్తిని, వాలీబాల్ క్రీడను డెవలప్ చేయడానికి స్ఫూర్తిని ఇస్తుందని తెలియజేస్తూ, ముఖ్యంగా క్రీడల హబ్బుగా చేయాలని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ప్రకటించిండ్రు కనుక ఇది తెలంగాణ స్టేట్కి ఎంతో గర్వకారణము. ఈ ఈవెంట్ కూడా స్టేట్ లెవెల్లో విన్ అయినందుకు ఎంతో ఉత్సాహాన్ని బాలబాలికలకు ఉంటుంది. అదేవిధంగా ఇటువంటి నేషనల్ స్థాయిలో కూడా వీళ్ళందరూ కూడా మంచిగా ప్రాక్టీస్ చేసి ఒక కోచింగ్ క్యాంప్ లాగా పెట్టి ఈ బాలికలను నేషనల్కి పంపించినట్లయితే నేషనల్ లెవెల్లో కూడా ఒక స్థాయికి వచ్చి ఫైనల్కి రావాలని మేము ఆశిస్తున్నాం. Volleyball Mahabubnagar team, men team వరుసగా త్రీ ఇయర్స్ స్టేట్ విన్నర్స్, దాని తర్వాత లేష్ ఇది ఏంటంటే తర్వాత స్టేట్ మీట్ కాలేదు, తర్వాత హ్యాట్రిక్ సాధించింది. ప్రోత్సాహాన్ని ఇస్తూ అదేవిధంగా ఏ
విజయ్ విజయ్ రిఫరీ విజయ్ రావాలి ఇక్కడ.
అదేవిధంగా శాంతకు ఇద్దరు అమ్మాయిలు ఇండియాకి ఆడినరు.
ముస్తఫా అక్కడ ఏం టీం అండి గుర్తుపెట్టి ఇక్కడ రండి, ఇక్కడ మా స్టేజ్ దగ్గర రండి దయచేసి.
దాంట్లో ఏంటంటే శాంతకుమారి అనే అమ్మాయి బాలనగర్ అమ్మాయి జూనియర్ ఇండియన్ టీం నుంచి థైలాండ్లో ఆడొచ్చింది.
రండి. విజయ్ మంచి young and dynamic P D, national ఆడినటువంటి గొప్ప వ్యక్తి, నేషనల్ రెఫరీ
అదేవిధంగా Ananyasri ఇండియన్ యూనివర్సిటీ టీం నుంచి చైనాలో ఆడొచ్చింది. తర్వాత ఇంకొక నేషనల్ ఇండియన్ టీం నుంచి
పాషాభాయ్
వియత్నాంలో ఆడొచ్చింది.
నేషనల్ రెఫరీ పాషాభాయ్
ఇటువంటివన్నీ కూడా బాలికలకు ఎంతో ప్రోత్సాహంగా ఉంటుంది. గవర్నమెంట్కి కూడా ఇటువంటి ప్రోత్సాహాలను ఇవ్వాలని టవర్.
రాష్ట్ర అధ్యక్షులు పీటీఎన్ పీడి.
నా పేరు వైష్ణవి నా పేరు వైష్ణవి నేను అకాడమీలో చదువు అకాడమీలో ఉన్న వాలీబాల్ అకాడమీ మహబూబ్ నగర్.
కృష్ణయ్య గారు పీడి బాలనగర్, కృష్ణయ్య గారు పీడి
నేను గవర్నమెంట్ కాలేజ్లో చదువుతున్నా.
హరియప్ సార్. భాను కిరణ్ తొందరగా భాను కిరణ్ గారు, ఆనంద్ గారు కొల్లూరు,
టోర్నమెంట్ మంచిగా ఆడినాం, ఫస్ట్ ప్లేస్ వచ్చింది మాకు. మహబూబ్ నగర్ ఫస్ట్ ప్లేస్ వచ్చింది.
ఆనంద్ గారు,
ఆర్గనైజింగ్ బాగుంది ఇక్కడ, అంత అకామిడేషన్ ఫుడ్ బాగుంది.
శంకర్ శ్రీనివాసులు ముందు రావాలి. అందరికీ అందరికీ చెప్పండి సార్.
ఇంకా నేషనల్స్లో కూడా మంచిగా ఆడతాం.
శంకర్ శ్రీనివాసులు శంకర్
నా పేరు గీత. నేను బాలనగర్ స్కూల్లో చదువుతున్నాను. మేము ఇక్కడ ఫ మహబూబ్ నగర్ వాళ్ళం ఫస్ట్ ప్లేస్ కొట్టాము, ఇక్కడ ఆడాము. నేను నేను చదువుతున్నది బాలనగర్లో. బాలనగర్ నుంచి కూడా శాంతకుమారి అని ఇండియా నుంచి ఆడింది. మేము కూడా అట్లనే నేషనల్లో కూడా ఫస్ట్ ప్లేస్ తీసుకొని మంచిగా ఆడి ప్లేయర్స్ని కూడా ఇండియా నుంచి ఆడగలం, ఆడతాం కూడా కొందరం. ఇక్కడ అకామిడేషన్ అన్నీ బాగున్నాయి, ఫుడ్ ఇవ్వడం అంతా బాగుంది. మా సార్ వాళ్ళు కూడా మాకు బాగా సపోర్ట్ చేశారు. మా టీం మేము ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నాం. సిక్స్ మెంబర్స్ని అవుట్ ఆఫ్ సిక్స్ కూడా బాగా ఏమంటారు ఎంకరేజ్ చేసుకుంటూ బాగా మాకు చేశారు వాళ్ళు కూడా.
National referee Mustafa
Thank you.
Mogulal
చలో రైటా?
Anand sir, Anand sir ఇక్కడ దయచేసి రావాలి ప్లీజ్.
సార్, నా పేరు పర్వేజ్ పాషా, మహబూబ్ నగర్ వాలీబాల్ అకాడమీ కోచ్. ఆ, గత లాస్ట్ ఇయర్ కూడా బాయ్స్ విన్నర్స్ అయ్యారు రాజాపూర్లో కూడా. ఈసారి కూడా మేము ఏం చేసామంటే మన అకాడమీ పిల్లలు ఉన్నారని ఇద్దరు ముగ్గురు లేకుండే బయట ఉండేవాళ్ళు, వాళ్ళకు కూడా ఇక్కడ పిలిపించి మన అకాడమీలో పెట్టేసి ఒక త్రీ డేస్ క్యాంప్ పెట్టుకున్నాం సార్. దానికి ఆ క్యాంప్ పెట్టినందుకు వీళ్ళకు టీం మొత్తం కోఆర్డినేషన్ అయిపోయింది, మంచిగా ఆడారు పిల్లలు, చాలా సొంత విన్నర్స్ అయినందుకు వాళ్ళకు మరొకసారి కంగ్రాచులేషన్. వీళ్ళు నెక్స్ట్ మంత్ లెవెన్త్ నుంచి సిక్స్టీన్ వరకు యూపీ స్టేట్ బరేలీలో జరిగే జరిగే నేషనల్స్లో వీళ్ళు పాల్గొంటారు సార్. బరే వాలీబాల్ అకాడమీ వచ్చినందుకు చాలా అవ- మంచి అవకాశాలు వస్తున్నాయి సార్. పిల్లలు కంటిన్యూ ప్రాక్టీస్ చేస్తున్నారు. మాకు డివైఎస్ఓ సార్ శ్రీనివాస్ సార్ మంచిగా సపోర్ట్ ఉంది సార్. ఇంకా ఈ పిల్లలు ఇప్పుడు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో నేషనల్ లెవెల్ యూపీకి వెళ్తారు సార్, బరేలీలో జరుగుతాయి నేషనల్స్. వీళ్ళు మంచిగా ఆడాలని కోరుకుంటూ ఈ మైక్ thank you sir.